విశ్వాసము నీలో బ్రతికి ఉంటే ఏం చేస్తుంది తెలుసా? అసాధ్యాలని నీ జీవితంలో సుసాధ్యాలుగా మారుస్తుంది. అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో పొందుకునేటట్లు చేస్తుంది. ప్రార్థిస్తున్నప్పుడు విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? అసాధ్యమైనవే కానీ అడుగు దేవుణ్ణి. నీకు సాధ్యం కాదు కానీ అడుగు దేవుణ్ణి. నీ వల్ల కాదు అయినా అడుగు దేవుణ్ణి. అసలు నీ బ్రతుకులో అది సాధ్యమే కాదు, నీకంత సామర్థ్యం లేదు, అయినా విశ్వాసం అంటది మనకంటే గొప్ప సామర్థ్యం కలిగిన యేసయ్యని అడుగు అంటది విశ్వాసం. విశ్వాసము చిన్న చిన్న కార్యాలు మాత్రమే కాదు, అసాధ్యమైన కార్యాలను సైతము దేవుణ్ణి అడిగి పొందుకోవడానికి దారితీస్తుంది. నీలో బ్రతికి ఉంటే విశ్వాసము పెద్ద పెద్ద కార్యాల దగ్గరకు వచ్చినప్పటికి ఆగిపోకు అని చెప్పదు. అడుగు దేవుణ్ణి, అడిగి పొందుకో. ఆయన నీ సామర్థ్యాన్ని బట్టి ఇవ్వడు, ఆయన నీ బాహుబలాన్ని బట్టి ఇవ్వడు, ఆయన నీ జ్ఞానాన్ని బట్టి ఇవ్వడు, ఆయన సామర్థ్యాన్ని బట్టి నీ జీవితంలో చేస్తాడు. ఆయన బాహుబలాన్ని బట్టి నీ జీవితంలో చేస్తాడు. నువ్వు ఏది సందేహింపక దేవుణ్ణి అడుగుతావో అది నీకు ఆయన ఇస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నప్పుడు అది నాకు ఇస్తాడు అని ఎలా నమ్మగలుగుతామంటే, మనం ప్రార్థిస్తున్నప్పుడు యేసే నామములో అడిగినప్పుడు యేసు అని పేరు పిలవగానే అక్కడికి ఎవరు వస్తారు? మన దేవుడని యేసు క్రీస్తు వస్తాడు. నువ్వు ప్రార్థించి నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళగానే గుర్తుపెట్టుకోవాలి, నీతో పాటు నువ్వు ఒక్కడవే కాదు, నీతో పాటు యేసే కూడా ఉన్నారు ఆ రూమ్ లో. ఇప్పుడు నువ్వు చెప్తున్న ప్రతిదీ ఎవరి చెవుల్లోనికి? ఆ రూమ్ లో నీతో పాటు యేసే కూడా ఉన్నాడు. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరి చెవుల్లోకి మాట్లాడుతున్నామో తెలుసా? యేసయ్య చెవుల్లోకే చెప్తున్నాం. నువ్వు యేసయ్య చెవుల్లోకి చెప్తున్నప్పుడు విశ్వాసం అంటది, నీ జీవితంలో ఏది అసాధ్యం అంటున్నావో, ఏది జరగలేదు అనుకుంటున్నావో, ఏది ఆగిపోయింది అనుకుంటున్నావో, ఏది ఇంకా ప్రారంభించబడలేదు అనుకుంటున్నావో, ఏది ఇంతే అనుకున్నావో, ప్రతి దాన్ని విపులంగా డీటెయిల్ గా నువ్వు నోరు విప్పి యేసయ్యకి చెప్పు అంటది బ్రతుకున్న విశ్వాసం. దాయొద్దు ఏమి కూడా, యేసయ్యకి చెప్పు. నీ సామర్థ్యం అడగడం నీ పని, ఆయన ఇచ్చేది నీ సామర్థ్యాన్ని బట్టి కాదు. నీ యొక్క సామర్థ్యాన్ని చూడడు, నీ బలాన్ని చూడడు, ఆయన సామర్థ్యం బట్టి దేవుడు నీకు ఇస్తాడు అంటుంది. నమ్మల దేవునికి స్తోత్రాలు చెల్లించాడు. సో రెండోదిగా విశ్వాసం ఏం చేస్తుంది? అసాధ్యమైన కార్యాలని దేవుణ్ణి అడిగి పొందుకుని సుసాధ్యము చేసుకునే రీతిలోకి నిన్ను నడిపిస్తుంది, నీలో విశ్వాసం బ్రతికి ఉంటే.